Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మనం ఏంటంటే కుటుంబంలోని అందరం కలిసిమెలిసి ఉండి ప్రేమగా ఉండడానికి, ప్రేమ పొందడానికి 5 సూత్రాలు చెప్తాను. ఇవాళ నేను చదివినవి 5 సూత్రాలు, 5 సూత్రాలు చెప్తాను. అది పాటించామనుకోండి, కుటుంబంలో అందరం కూడా ఒకరికొకరు కలిసిమెలిసి ప్రేమగాను సంతోషంగాను సుఖంగాను జీవించగలుగుతాం. అయితే అవి ఏమిటో తెలుసుకుందామా? Welcome అండి. కుటుంబంలో అందరికీ కూడా ప్రేమ, ఆప్యాయత, అభిమానాలు చాలా అవసరం. కుటుంబంలో ఆ ప్రేమ లేదనుకోండి, మనకి చాలా వెలితిగాను ఏమిటో తెలియని బెంగగాను ఉంటుంది. అందుకే ఈరోజు మీతో నేను ఈ విషయాలు పంచుకోదలుచుకున్నాను. కుటుంబంలో ఎలా ఉండాలన్న విషయాలు పంచుకోదలుచుకున్నాను. కుటుంబంలో ప్రేమలు కానీ అభిమానాలు కానీ మరింత గట్టిగా ఎలా ఏర్పరచుకోవాలి? అయితే 5 సూత్రాలు పాటిస్తే మీ కుటుంబంలో ప్రేమ మరింత గట్టి పడుతుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య మనసుకి మనసుకి బంధం ఏర్పడుతుంది అన్నమాట. అయితే అవి ఏమిటో తెలుసుకుందామా? ఫస్ట్ పాయింట్ ఏంటంటే మాటలతో కాదు, చర్యలతో ప్రేమ చూపించాలి. చేతలతోటి. మాటలతో చెప్పడం వేరు, మాట్లాడడం అందరం తీదీగా మాట్లాడతాం, చేతల దగ్గరికి వచ్చేసరికల్లా చెయ్యలేము. అలా కాకుండా చేతలతో చేసి చూపిస్తే మన ప్రేమ ఏదో వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఇలా ఉన్న మనవలు మనవరాళ్ళు ఎవరో ఉంటారు ఇంట్లోని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేనంటే నేను చాలా ప్రేమిస్తున్నాను, నువ్వు చాలా ఇష్టం ఏదో చెప్తాం. చెప్తే వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా చూడరు. అదే మనం చర్యలు చేతలతో చేసి చూపిస్తే వాళ్ళకి అర్థమవుతుంది. నోటితో చెప్పిన మాట కన్నా చేతలతో చూపిస్తే చాలా అర్థమవుతుంది. ఉదాహరణకి ఏంటంటే వాళ్ళు ఏవో చదువుతూ ఉంటారు, వాళ్ళకి అర్థం కావు, మనకి తెలుసును అనుకోండి, కొంచెం సాయం చేయడం ఆ మాటలని, లేదా వాళ్ళు ఏదో పనులు చేస్తారు, చాలా కష్టంగా ఉంటుంది, ఆ పనులు ఇలా చేస్తే ఇంకా ఈజీగా అయిపోతాయమ్మా, ఇలా చెయ్యండి అలా చెయ్యండి అని మనం చేసి చూపించి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. అప్పుడు అబ్బా నాయనమ్మ ఎంత బాగా చెప్పారు, తాతగారు ఎంత బాగా చెప్పారు అనే భావం వాళ్ళలో ఏర్పడి వీళ్ళు మనకి మంచిగా చేస్తున్నారని ప్రేమను ఇంకా ఎక్కువగా మనమే చూపిస్తారు. మన ప్రేమను కూడా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. అలాగే కొంచెం ఊహొచ్చిన పిల్లలు ఉన్నారనుకోండి, కొంచెం పెద్దవాళ్ళు, పెద్ద పిల్లలు కొంచెం ఊహొచ్చిన వాళ్ళు అయితే తల్లిదండ్రులు ఏదైనా పని చేసుకుంటే వాళ్ళ పనుల్లో సాయం చేయడం, వాళ్ళు అనారోగ్యంగా ఉంటే ఎలా ఉందమ్మా, లేకపోతే ఎలా ఉంది నాన్నగారు, మందులు తెమ్మంటారా, ఈ మందు వేసుకోండి, ఇలా చెయ్యండి అనేదో వాళ్ళ కాలో చెయ్యో రాసి వాళ్ళ పక్కన కూర్చుని 5 నిమిషాలు ఓదార్పుగా మాట్లాడడం, ఇలా చేసి వాళ్ళ ప్రేమను వాళ్ళు ప్రకటించవచ్చు. అడిగి వెళ్ళిపోవడం, అమ్మా జ్వరం తగ్గిందా, నాన్నగారు ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడిగి వెళ్ళడం వేరు, పక్కన కూర్చొని వాళ్ళ ప్రేమను మనకు చూపించడం అంటే మన చేతి మీద చెయ్యేసి రాసో లేదా పక్కన కూర్చొని ఈ మందు వేసుకున్నావా, ఇది ఎలా ఉంది, నొప్పి తగ్గిందా, ఏదో వివరంగా అన్నీ అడిగారు అనుకోండి. అడుగుతూ మనకి ఏదో పక్కన కూర్చొని చిన్న చిన్న సాయం చేయడం, మందులు తుంచివ్వడం, గ్లాస్తో నీళ్ళు ఇవ్వడం, ఇవన్నీ చేశారనుకోండి, వాళ్ళ ప్రేమ మనకే అర్థమవుతుంది. వాళ్ళ ప్రేమ.
ఈ మధ్య నాకు ఒంట్లో బాగాలేనప్పుడు అండి మా కోడలు అదే చేసిందండి. అందుకే నాకు బాగా అనుభవం అది. పూట పూట చేయి కడిగి అన్నం పెట్టి ముందు జాగ్రత్తగా మందులన్నీ చింపి ఒక కప్పులో వేసుకొచ్చి మంచినీళ్ళు పట్టుకొచ్చి ఇచ్చి నాకు చక్కగా ఒక్కొక్క మందు వేసుకునేదాకా పక్కన కూర్చొని అన్నీ మళ్ళీ తీసుకుని వెళ్ళేది. అదే తన ప్రేమ అలా ప్రకటించింది. తను నిర్లక్ష్యంగాను వేసుకోండి అత్తయ్య గారి మందులు ఇగోటి ఇవన్నీ ఇగో ఈ కవర్లో ఉన్నాయి, లేకపోతే ఇగో ఈ మందులు వేసుకోండి అని అక్కడ పెట్టి వెళ్ళిపోవడం వేరు, దగ్గరుండి వేయడం వేరు. ఇలాంటి చిన్న చిన్న పనులండి పిల్లలకి మన మీద ప్రేమ ఉందో లేదో తెలుస్తుంది. మనం అలానే మాటలు అవసరం లేదా అనుకుంటే మాటలు అవసరమే, కానీ చేతలతో చేసేది చాలా ఆహ్లాదకరంగా చాలా సంతోషంగాను మనసుకి హత్తుకుపోయినట్టు ఉంటాయి. ఈ స్పర్శ, ఈ ఆలింగనం అంటే హగ్ చేసుకోవడం, ఇది పిల్లలకి చాలా చాలా ముఖ్యం. పిల్లలకి ఏంటంటే ఆ హగ్గులోని వాళ్ళకి ధైర్యం వస్తుంది. తల్లో తండ్రో నాయనమ్మో తాతో దగ్గర పట్టుకొని నేను ఒంట్లో బాగోలేనప్పుడు లేదా ఏదైనా మంచి మంచి చేసినప్పుడు కూడా ఎంత బాగా చేసామమ్మ అంటే ఎంత పొంగిపోతారు పిల్లలు. అదే ఒంట్లో బాగోలేదు ఊరు వెళ్ళిపోతున్నారు అప్పుడు కూడా అన్న ఎప్పుడైనా అలా హగ్ చేసుకుని చెప్పేసి ఉంటే వాళ్ళు ఎంత సంతోషిస్తారు. నా కోసం మా నాయనమ్మ ఇంత కష్టపడుతుందా, మా అమ్మ నా కోసం ఇంత చేస్తుందా, ఈ హగ్గిలే వాళ్ళకి పిల్లలకి మనకి కూడా దగ్గరగా మనసులు దగ్గర అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. మూడో పాయింట్, ఆప్యాయంగా మాట్లాడండి. ఎప్పుడైనా అండి మన మాట తీరే కదండి మనకి మంచి తెచ్చినా చెడ్డ తెచ్చినా అని ఎవరితోటైనా ఆప్యాయంగా మాట్లాడండి. అవతల వాళ్ళు ఏమన్నా కూడా మనం చిన్న నవ్వు నవ్వి వాళ్ళతో ఆప్యాయంగా మాట్లాడామనుకోండి, వాళ్ళు కూడా మనల్ని అరే వీళ్ళు ఇంత అన్నా కూడా బాగానే మాట్లాడుతున్నారు, ఇంత నవ్వుతున్నారే అనుకుంటారు. ఎందుకు అంటే ఎవరైనా తప్పు చేస్తారు, పిల్లలే ఉన్నారు, తప్పు చేస్తారు. తప్పు చేసినప్పుడు అరిచేసి కొట్టేసి తిట్టిస్తే వాళ్ళ తప్పుని దిద్దుకోలేరు కదా మళ్ళాను. దానివల్ల అంటే వాళ్ళ మొండితనం మూర్ఖత్వం అయిపోతుంది. అలా కాకుండా మెల్లిగా దగ్గర కూర్చోబెట్టుకుని జరిగింది ఏదో జరిగిపోయింది, తప్పు అయిపోయిందన్నా కానీ ఇక ముందు ఇలా చేయకు, దీనివల్ల నువ్వు ఎంత నష్టపోయావో నష్టపోయిందంతా చెప్పారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు కూడా మళ్ళీ ఆ తప్పును రిపీట్ చేయరు. మన మీద ప్రేమ అభిమానాలు పెరుగుతాయి. అమ్మ ఇన్ని చేసి ఇంత తప్పు చేసినా అమ్మ ఇంత మెల్లిగానే చెప్పింది కదా, నాన్న ఇంత మెల్లిగానే చెప్పారు కదా అని వాళ్ళకి కూడా మన మీద అభిమానం పెరిగి మళ్ళీ ఆ తప్పును రిపీట్ చేయరు. ఇలా ప్రేమగా మాట్లాడడం వల్ల ఏంటంటే విభేదాలు తగ్గుతాయి వాళ్ళకి మనకిను. ఎవరికైనా ఇప్పుడు ఒక పిల్లలతోటే కదండి, ఫ్రెండ్స్ తోటే కదండి, పని వాళ్ళతో కదండి, చుట్టాలతో కదండి, ఏముంది ఒక నవ్వుతూ ప్రేమగా నవ్వు మాట మాట్లాడడం వల్ల మనకు కరిగే నష్టం ఏమీ లేదు. చాలామంది దుమదుమలాడుతూ మాట్లాడుతూ ఉంటారు, అంటే చాలామంది నవ్వుతూ ప్రేమగా మాట్లాడతారు, రెండూ చేస్తారు. కానీ దానివల్ల ఏంటంటే మనం నవ్వుతూ ప్రేమగా మాట్లాడుకోండి, ఇంకా మన బంధాలు దగ్గర పడి బలపడతాయి అన్నమాట.
ఇలా మాటల వల్ల వాళ్ళ దృష్టి మన మీద ఉండి మన మీద ప్రేమ చూపించి ఎంతో ఆప్యాయంగా అభిమానంగా ఉంటారు. తర్వాత ఒకరి మాట ఒకరు వినండి. అంటే ఒకరి మాట ఒకరు వినంటే ఇప్పుడు ఎవరైనా ఇద్దరు ముగ్గురు నలుగురు మాట్లాడుకుంటూ ఉంటాం అనుకోండి, ఒకళ్ళు ఏదో చెప్తారు. చెప్పినప్పుడు గౌరవంగా మర్యాదగా వాళ్ళ మాట వినాలి. వింటే వాళ్ళకి మనకి మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్ తగ్గుతుంది. అంటే వీళ్ళు మన మాట శ్రద్ధగా వింటున్నారంటే నేను మంచి మాటలు మాట్లాడుతున్నాను. లేదు మీకు నచ్చలేదు, నచ్చినప్పుడు కూడా మౌనంగా ఉండి తర్వాత ముందంతా విని తర్వాత పక్కకి పిలిచి ఆ నలుగురిలో అవమానపరిచేటట్టు కాకుండా నువ్వు ఇలా మాట్లాడే కదా, అలా కాకుండా ఇలా మాట్లాడితే బాగుంటుందేమో బాగుంటుందేమో అని చెప్పాలి. బాగుంటుంది అని మీ నిర్ణయం మీరు చెప్పకూడదు. ఏమో నువ్వు ఆలోచించుకో, బాగుంటుందేమో, ఇంకా బాగుంటుందేమో, ఇంకా ఇలా ఉంటుందేమో అని మాట్లాడండి. ఆటోమేటిక్గా మీ బంధాలు బాంధవ్యాలు బలపడతాయి. అంతే కదండి. అలా మనం మాట్లాడినప్పుడు మనలో ఉన్న భావాలు కూడా వాళ్ళకి అర్థం చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేసి వాళ్ళు కూడా కొంచెం ఒకవేళ నిజమేనేమో నేను తప్పు చెప్పానేమో అని మారడానికి ప్రయత్నం చేస్తారు. ఇది పిల్లలు పెద్దల మధ్య, భార్యాభర్తల మధ్య చాలా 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 ముఖ్యమైన విషయం ఇది. ఎందుకు అంటే ఒకరికి ఒకరు మాట్లాడే అవకాశం ఇచ్చారనుకోండి, ఇంకోటికి మనం మాట్లాడే అవకాశం ఇచ్చారనుకోండి, సమస్యలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. భార్యాభర్త అయినా, పిల్లలైనా, పిల్లలు తల్లిదండ్రులు పిల్లలు అయినా మాట్లాడేటప్పుడు పిల్లలు ఏదో మాట్లాడి నువ్వు నోరు నువ్వు మాట్లాడకని మనకు కసరకుండా వాళ్ళు చెప్పేది వినాలి గౌరవంగా మర్యాదగా. అంటే పిల్లలకి ఇవ్వాలంటే ఇవ్వాలి, పిల్లలకు కూడా ఇవ్వాలి. ఇస్తేనే కదండి వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు చెప్పే మాటలు వినాలి. అప్పుడు తప్పు ఉంటే లాస్ట్లో నెమ్మదిగా నచ్చ చెప్పాలి. అప్పుడు అలా చేస్తే సమస్యలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి వాళ్ళకి మనకి మధ్యనే. తర్వాతది ఐదోది సరికొత్త ఆచారాలు. అంటే కొత్త కొత్తవి ఏమన్నా ఇంప్లిమెంట్ చేయండి ఫ్యామిలీగా. ఎప్పుడూ ఉన్నవి రొటీన్గా అవుతున్నాయి ఇవేనా అని పిల్లలు బోర్ అయిపోతాం, పెద్దవాళ్ళం బోర్ అయిపోతాం. కాబట్టి కొత్త కొత్తవి ఏమన్నా ఆలోచనలు ఆలోచించి ఇలా చేసుకుందామా, అలా చేసుకుందామా, ఇలా ఉందామా, ఫ్యామిలీ మెంబర్స్ ఆలోచించి ఫ్యామిలీలో ఇంప్లిమెంట్ చేయండి. పండగలు వస్తాయి, వీకెండ్స్ వస్తాయి, లేదా ఏవో సెలవులు వస్తాయి. అప్పుడు అందరూ కూర్చొని వంటలు ఇలా వండుకుందామా, ఇలా చేద్దామా, ఇలా ఉందామా, ఇక్కడికి వెళ్దామా, ఇక్కడ తిరిగి వద్దామా, ఇలా ప్లాన్లు వేసుకుంటూ ఉంటే అంటే ఎవరికి వాళ్ళు ఒక డెసిషన్ తీసుకొని నా మాట మీద నడవాలని తల్లి తండ్రి కానీ పిల్లలు కానీ పేచీలు మంకుపట్లు పట్టకూడదు. పిల్లలు పెద్దవాళ్ళు కూడా మొండితనంగా ఉండకూడదు. అందరూ ఆలోచించి అందరికీ ఇష్టమైన దానికి ఓట్లు వేసుకుని ఓటు వేసుకున్నట్టుగా అందరూ ఎవరు దేనికి అందరూ కలిసి దేనికి ఎక్కువ మెజారిటీ వచ్చిందో దానికి వెళ్ళాలి. ఇంకోళ్ళు ఎవరో ఏదో అడిగారు, వాళ్ళు చిన్నపుచ్చుకుంటే వాళ్ళకి నచ్చ చెప్పాలి. లేదు ఈసారికి ఇలా అయింది కదా, నెక్స్ట్ టైం నువ్వు చెప్పిన దగ్గరికి వెళ్దాం అని నచ్చ చెప్పారనుకోండి, అసలు కోపాలు తాపాలు ఆవేశాలు అనేవి ఉండవు.
అంతే కదండి. ప్రతి శనివారమును ఆదివారము 2 రోజులు కూర్చుని అందరం కలిసి కాఫీ తాగుతాం సరదాగా. అందరం ఒకే రోజు అందరూ ఈ టైంకి లేద్దాం, ఈ టైంకి అందరం కలిసి కూర్చొని కాఫీ ఒక half an hour coffee, biscuits, snacks ఏవో పెట్టుకుని పొద్దున ఏవో తింటూనో కబుర్లు చెప్తూనో చక్కగా వేడివేడి కాఫీ పెట్టుకుని రౌండ్ టేబుల్ సమావేశం అన్నట్టుగాను చుట్టూ చక్కగా టేబుల్ దగ్గర కుర్చీ, హాల్లో టీపాయ్ దగ్గర పెట్టుకుని అందరూ కూర్చొని, గార్డెన్ ఉన్నవాళ్ళు ఇంకా అదృష్టవంతులు గార్డెన్లో కూర్చొని చక్కగా కాఫీ తాగుతూ ఎన్నో కబుర్లు, ఆ వారంలో జరిగిన మంచి మంచి కబుర్లన్నీ చెప్పుకుంటూ, ఎవరికైనా నష్టాలు జరిగితే నష్టాలు చెప్పుకుంటూ, మంచి జరిగితే మంచి చెప్పుకుంటూ, ఒకళ్ళ కష్ట సుఖాలు ఒకళ్ళు పంచుకుంటే ఇంకా హాయిగా ఉంటుంది. అందరం కలిసి నెలకు సినిమాకి వెళ్దాం అలాంటప్పుడు అనమాట. ఒక్కొక్కళ్ళు చాయిస్ ఇవ్వాలి, ఈ నెలలో నీ చాయిస్, నువ్వు ఏ సినిమాకి వెళ్దాం చెప్పు, నెక్స్ట్ మంత్ వాళ్ళకి. అలాగా అందరు కలిసి నెలకు సినిమాకి వెళ్ళడానికి ఒక ప్లాన్ వేసుకోవాలి. ఇవండి మన కుటుంబ బంధాల్ని బలపరిచేవి. ఇది మన రోజువారీ జీవితాన్ని అమలుపరిచామనుకోండి, మన కుటుంబంలోని బంధాలు, బాంధవ్యాలు, ప్రేమలు ఇంకా ఎక్కువ బలపడతాయి. ఇవాళ మంచి ఆలోచన అంటే డబ్బు కానీ ఎట్లయితే నగలు కానీ ఎవరికైనా ఎన్నైనా పంచివ్వచ్చు, ఎంతైనా ఖర్చు పెట్టచ్చు మన దగ్గర ఉంటేను. కానీ సమయాన్ని మటుకు ఎవరితోటైనా ఎంత సమయం గడపగలిగాము, ఎంత ప్రేమగా ఉండగలిగాము, ఎంత మంచి పనులు చేయగలిగాము అన్నది మాత్రం అర్హత గల వారికి మాత్రమే చేయగలగాలి. అంటే అర్హత అంటే మన బట్టే అవతల వాళ్ళు కూడా అర్హత ఉంటుందనుకోండి, కానీ చక్కగా అందరితోటి మంచిగా గడిపితే మనకు కూడా ఆనందమైన జీవితం వస్తుంది. ఇదండి ఇవాళ చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయింది అనుకుంటున్నారా? మరి నేను చెప్తాన్నాను కదా, మళ్ళీ రేపు చెప్పడం ఎందుకు, నేను చెప్తాను. ఎప్పుడూ కూడా మా పిల్లలందరూ వచ్చేటండి, మేము భోజనాలు మటుకు రాత్రి డిన్నర్ అయినా మా లంచ్ అయినా ఒక బ్రేక్ఫాస్ట్ మటుకు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి లేస్తారని ఒకటి ముందు వెనక తింటాం. కానీ లంచ్ అయినా 7 8 మంది ఉన్న టేబుల్ మీద ఇరుక్కొని అందరం ఒకేసారి కూర్చుంటాం. కోడళ్ళు వెనక ఉండాలి, కొడుకులు ముందు తినాలి, అత్తగారు వెనక ఉండాలి, ఇలాగ ఎవ్వరం అనుకోండి. ఆ ఇరుక్కొని ఇరుక్కొని అన్నీ వడ్డించుకొని మేము భోజనం ఇంచుమించుగా గంట గంటన్నరగా జోకులు వేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో సంతోషకరంగా చక్కగా తింటూ ఉంటామండి. మేము జీవితంలో చాలా ఇలాంటి మా పిల్లలు వస్తే మటుకు మేము చాలా లైఫ్ ఎంజాయ్ చేస్తాం. మేము కూడా పిల్లలు అయిపోయి వాళ్ళతో పిల్లలలాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. వాళ్ళు కూడా మమ్మల్ని అంత ప్రేమగానే చూసుకుంటుంటారు. ఇదండి ఇవాళ నా వీడియో. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ 5 సూత్రాలు ఎంతమంది జీవితాలకు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్లు పెట్టండి. Thank you. Bye.